జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడలో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై రూపాయలు, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కలకడలో రెండవ రకం కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. కలకడలో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి.